ఆదోని జిల్లా సాధన జేఏసీ తరఫున ఈ రోజు ఆదోని జిల్లా ఏర్పాటు కోసం నిరాహార దీక్ష చేస్తున్న సభ్యులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ Rayalaseema Saaguneeti Sadhana Samithi ఆదోని జిల్లాకు సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ ఉంది. ఆదోని జిల్లా కోరిక ఈ రోజు నుండి కాదు, అనేక దశాబ్దాలుగా ఆదోని జిల్లా ఏర్పాటు జరగాలన్న కోరిక కోరుతూనే ఉన్నారు. ఈ ప్రజల ఆశలు ఆకాంక్షలు ఉన్నాయి. మేము కూడా బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారితో పాటుగా రాయలసీమ పరిరక్షణ సమితిలో పనిచేసే రోజు నుండి కూడా ఆదోని జిల్లా ఏర్పాటు చేయాలన్న డిమాండ్ను ప్రభుత్వాల ముందు ఉంచుతూనే వస్తున్నాం. అయితే ఈ రోజు కొంతమంది తెలుగుదేశం నాయకులు ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి మేము ఇక్కడ ఆ కోరిక లేదు కాబట్టి మేము ఎన్నికల ప్రామిస్ చేయలేదు అని చెప్పారంటే ఆ నాయకుల చెవులకు ఎందుకు వినపడలేదో మేము సూటిగా వారిని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ ప్రాంతం రెండో బాంబేగా ఉన్న ఆదోని ప్రాంతం ఈ రోజు వెనకబడిపోయింది. ఆ వెనకబడిపోవడానికి కారణం ఈ ప్రాంతం మీద దృష్టి లేకపోవడం అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఒక జిల్లాను ఏర్పాటు చేస్తే తప్పకుండా అభివృద్ధి వికేంద్రీకరణ జరిగి ఈ ప్రాంతం అభివృద్ధి చెందడానికి కావాల్సిన అవకాశాలు దొరుకుతాయి. అదే విధంగానే ఈ రోజు ఆ రోజు కూడా వైసీపీ ప్రభుత్వం కూడా కొంచెం నిర్లక్ష్యం చేయడం వల్ల ఆదోని జిల్లా ఏర్పాటు జరగని నేపథ్యం ఉంది. ఆ రోజు ప్రజల ఒత్తిడికి జిల్లా ఏర్పాటు చేయకపోతే వాళ్ళని శాంతింపజేయడం కోసం ఒక మెడికల్ కాలేజీను లేదా ఈ ప్రాంత అభివృద్ధి వేదికను ఏర్పాటు చేశారు. అయితే తదనంతరం వచ్చిన ప్రభుత్వం తప్పులు జరిగాయి రాష్ట్ర జిల్లాల ఏర్పాట్లు అని చెప్పి ఆ తప్పును సరిదిద్దామన్న వాళ్ళు ఆ తప్పును సరిదిద్దకుండా ఆదోని నిర్లక్ష్యం చేయడం అనేది సరైనది కాదు. ఈ నేపథ్యంలో మనం ఏమైనా ఎన్నికలు ప్రామిస్ చేశామా అంటే చేయలేదు అని చెప్పి ఈ ప్రాంత నాయకులు చెప్తున్నారంటే ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారిని మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. మీరు ఇచ్చిన ఎన్నికల ప్రామిస్లన్నీ నెరవేర్చారా మీరు? ఈ ప్రాంతంలో లోకేష్ బాబు గారు తిరుగుతున్నప్పుడు మా హృదయం ద్రవించిపోయింది, కళ్ళల్లో నీరు చెమ్మగిచ్చింది. ఈ వలసలు చూస్తే, ఈ వెనకబడిన తనం చూస్తే, ఈ సామాజికంగా కుంటుపడిన దాన్ని చూస్తే, ఈ ఈ ప్రజల యొక్క ఆర్థిక పరిస్థితులు చూస్తే లేదా ఆరోగ్య పరిస్థితులు చూస్తే అని చెప్పిన వాళ్ళు ఏం చేశారు మీ ఒకటిన్నర సంవత్సర కాలంలో? ఈ ప్రాంత అభివృద్ధికి కావాల్సిన గుండ్రేవలం చేశారా? ఆర్డీఎస్ చేశారా? వేదవతిని చేశారా? అంటే ఒట్టి మాటల కోసం, డ్రామాల కోసం మేమేమైనా హామీలు ఇచ్చామా? ఇచ్చిన హామీలను నిలబెట్టుకునే హీరో లాగా చేసే ప్రకటనలు చేస్తున్నారు కానీ అవేమీ చేపట్టడం లేదనేది వాస్తవం. ఇది ఇక్కడ ఈ ప్రాంత ప్రజాప్రతినిధులు కానీ లేదా గతంలో ఉన్న ప్రజాప్రతినిధులు కానీ ఈ ప్రాంతాన్ని చిన్న చిన్న జిల్లా అవుతుంది, తక్కువ అవుతుంది అని చెప్పి భావనలో ఉండి వాళ్ళ పాలకులకు ఏమైనా ఈ జిల్లాను వద్దని చెప్పి ఉంటే మాత్రం వారికి స్పష్టంగా మేము ఒక మాట చెప్తున్నాం. ఈ రోజు కృష్ణా జిల్లా కంటే, గుంటూరు జిల్లా కంటే, లేదా కోనసీమ జిల్లా కంటే, కాకినాడ జిల్లా కంటే, ఎన్ టి ఆర్ జిల్లా కంటే కూడా ఈ ప్రాంతం వైశాల్యంలో నూట యాభై శాతం నుండి మూడు వందల శాతం అదనంగా ఉండే ప్రాంతం ఇది. కాబట్టి మీరు అది గుర్తుంచుకోండి, మీ మనసులో నుండి దాన్ని తొలగించండి. ఈ రోజు ఈ ప్రాంత అభివృద్ధి జరగాలంటే ప్రత్యేకంగా జిల్లా కావాల్సిందే. మరి ఇంకొక ప్రశ్న కూడా మీరు వేయొచ్చు, ఈ ఇక్కడ జనాభా లేదనుకుంటే మీ యొక్క చర్యల వల్లనే, ప్రజాప్రతినిధుల చర్యల వల్లనే ఈ ప్రాంతం వల్ల వలసలు రావడంతో వలసలు రావడంతో ఈ ప్రాంతం అంతా కూడా జనాభా అంతా కూడా బయటికి వెళ్ళిపోయారు. ఇదే విధంగా మీరు నిర్లక్ష్యం చేస్తే ఈ ప్రాంతం నివాస యోగ్యం కూడా కాకుండా పోతుంది. కాబట్టి ఈ రోజైనా సరే మీరు చేసిన తప్పును సరిదిద్దుకోవడం, ప్రజల యొక్క ఆశలు ఆకాంక్షలు అర్థం చేసుకోవడానికి అన్ని రాజకీయ పార్టీలు కూడా వినని చెప్పి వాళ్ళకి తెలియజేసుకుంటూ, మీరు మీ పార్టీ అధినాయకుల దగ్గరికి అందరి దగ్గరికి పోండి, ఒత్తిడి పెంచండి, ఆదోని జిల్లా కోసం పాటుపడండి అని చెప్పి మేము కోరుకుంటూ ఈ ఉద్యమాన్ని చేస్తున్న వీళ్ళకి అందరికీ కూడా సంపూర్ణ మద్దతు. జిల్లా వచ్చేంత వరకు మేము వారి వెంటనే ఉంటాం. అదేవిధంగా రాయలసీమ అభివృద్ధికి జరిగే కార్యక్రమాలతో అందరితో కలిసి పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. జై రాయలసీమ, జై జై రాయలసీమ.